నమస్కారం ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎప్పుడు నిరాశ నిస్పృహలతో కూడిన వీడియోస్ మనం చూస్తూ ఉంటాం. కానీ ఎప్పుడు మనము తీపి కబురు అనేది, తీపి మాటలు అనేవి మన ఛానల్లో ఉండవు. అందుకోసమే బాపనోళ్ళ కర్రీ పండుగ అంటే ఆ సందర్భంలో ఈ భక్ష్యం అనేది బాపనోళ్లకు కీంచు కట్టుతో సమానం. అందుకోసము బ్రాహ్మిన్స్ ఈ భక్ష్యాన్ని నమ్ముకొని కర్రీ పండుగ చేసుకుంటారు. ఈ భక్ష్యం మూడు నిమిషాల్లో తయారైంది. డైరెక్ట్గా మీరు చూడండి ఎంత ఈజీగా ఇది తయారవుతుందో. ఈ వీడియో చూసినాక మీరు ఈజీగా ఈ భక్ష్యాన్ని తయారు చేయొచ్చు. ఏమంటే బెల్లాన్ని కీమా కొట్టి శనగపప్పుతో ఉడికించి దాన్ని ఈ పిండిలో కుక్కి దాన్ని బాగా ఇరగదీసి పెనంపై వేసి నెయ్యి పూసి దాన్ని కింది భాగంలో మంట పెడితే పై భాగం లేచి వస్తుంది. అంటే థర్డ్ డిగ్రీ చేస్తే ఈ భక్ష్యం బాగా ఎర్రగా కాలి చూడండి, ఆ నెయ్యి వేయటంతో కింద కాలిన దెబ్బకు పైన లేచి వస్తుంది భక్ష్యం. అంటే దీన్ని థర్డ్ డిగ్రీ భక్ష్యం కూడా అనొచ్చు. చూడండి ఎంత చక్కగా గోల్డెన్ కలర్లో భక్ష్యం ఆటోమేటిక్గా తయారైపోయింది. మూడు నిమిషాల భక్ష్యం.